పేర్ని నాని గారు, మీకు సూటిగా అడుగుతున్నాను, మీకు మైకు దొరికింది కదా అని మీలోకి కమలాసన్ గారు వస్తారేంటి? ప్రెస్ మీట్ అది. మీలోకి ఏదో కమలహాసన్ వచ్చినట్టుగా మీరు నటించేస్తే మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్రం అంతా చూసి అబ్బా ఏం మాట్లాడుతున్నారు అనుకుంటారని చెప్పి ఇంకో రెండు మీ యొక్క ఆహభావాలు సినిమా కాదండి. ప్రజలకి మనం ఏం చెప్తున్నాం? కొల్లు రవీంద్ర నిజంగా అన్యాయం జరుగుతుంటే, దుర్మార్గం జరుగుతుంటే, అభివృద్ధి లేకపోతే క్వశ్చన్ మాట్లాడు, దాని మీద ప్రశ్నించు. నెక్స్ట్ మిమ్మల్ని జనాలు గమనిస్తారు. నాని గారు చెప్పేది కరెక్టే కదా, కొల్లు రవీంద్ర చేసేది అన్ని అవినీతే కదా అని. కానీ నీకు మైకు దొరికింది కదా అని నీలో కమలాసన్ వచ్చి నటించి నీ నటనలో మేము ఎప్పుడో మా నిక్కరేసుకున్నా కానీ చూస్తున్నాం మేము. అసలు ఈ యొక్క మందు మాఫియానే ఎవరు చేస్తారో బందర్లో మీ అందరికీ తెలుసు. మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉంటారు, మిమ్మల్ని వదలరు మందు బాబులు. మరి మీరు ఇవాళ మా బలహీన వర్గాలకు చెందిన మా మంత్రి గారిని పట్టుకుని నీ ఇష్టం వచ్చిన అవాక్కులు చవాక్కులు పెడదామంటే ఇది పిచ్చ రోజులు కాదు. అన్నీ అయిపోయినాయి. మీరు చూపించారు 5 ఏళ్ళు గవర్నమెంట్ లో రాజకీయం ఎలా ఉంటుందో. కానీ మా వాళ్ళు ఇంకా కళ్ళు తెరవాల. మా బాబు గారు కానీ, మా లోకేష్ కానీ, మా కొల్లు రవీంద్ర కానీ ఆ పద్ధతిలో ఉండరు. కాబట్టి గమనించు, మా యొక్క బలహీన నాయకుడిని ఇంకొకసారి కానీ నువ్వు నోటికి వచ్చినట్టు పేరితే సహించేది లేదు.
మా కొల్లు రవీంద్ర గారి గురించి అర్ధశాఖ మంత్రివర్యులు, మా మచిలీపట్నం మాజీ శాసనసభ్యులు, మాజీ అర్ధశాఖ మంత్రి పేర్ని నాని గారు కొన్ని కొన్ని విషయాలు ప్రస్తావించడం, అలాగే కొల్లు రవీంద్ర గారి అవినీతి చేస్తున్నాడు, ఇంటి పక్కనే బెల్ట్ షాపులు నడుపుతున్నాడని చెప్పి, అది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి స్టాంపుగా వ్యవహరిస్తున్నాడు, ఇతను ఒక స్టాంప్ అని చెప్తున్నాడు. మచిలీపట్నం నియోజకవర్గంలో 1986 సంవత్సరం నుంచి ఎవరెవరు స్టాంపుగా పనిచేస్తారు, పేర్ని నాని గారి తండ్రి గారు ఎవరికి స్టాంపుగా పనిచేశారు, తర్వాత పేర్ని నాని గారు 2004 నుంచి 2014 వరకు ఎవరికి స్టాంపుగా పనిచేశారు, తర్వాత 19 నుంచి 24 వరకు ఎవరికి స్టాంపుగా పనిచేశారనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. కొల్లు రవీంద్ర గారు మీరు మంత్రి చేయకముందు 2014 నుంచి 19 వరకు సుమారు 3 సంవత్సరాలు ఇదే ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. తర్వాత న్యాయశాఖ మంత్రిగా చేస్తున్నారు, క్రీడా శాఖ మంత్రిగా చేస్తున్నారు. మీరు 19 నుంచి 24 వరకు కొల్లు రవీంద్ర గారి గురించి ఏమైనా అభియోగాలు ఉన్నట్లు కానీ అవినీతి జరిగినట్టు కానీ మీరు ఎక్కడన్నా నిరూపించారా? ఎప్పుడైనా ఆయన మీద అవినీతి ఆరోపణల నిమిత్తం కేసు పెట్టడం జరిగిందా? ఏదైనా ప్రూవ్ చేయగలిగారా? ఎక్కడా రవీంద్ర గారు దొరకట్లేదు కాబట్టి మీ అధికార దుర్వినియోగం చేయాలనే ఉద్దేశంతో ఎవరో చేసిన దానికి కొల్లు రవీంద్ర గారిని బాధ్యత చేసి ఒక కేసులో ఇరికించి ఒక హత్య చేశాడని చెప్పి మీరు రూమర్ క్రియేట్ చేశారు. అతన్ని చేసిన దాన్ని మా మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించి ఇలాంటి దుర్మార్గాలు చేసే పేర్ని నాని ఇక వద్దు, కొల్లు రవీంద్ర నీతి నిజాయితీ గలవాడు, కొల్లు రవీంద్ర నీతి నియమాలకి కట్టుబడి ఉంటాడు అని చెప్పి సుమారు 50,000 పైచిలుకు మెజార్టీతో కొల్లు రవీంద్ర గారిని గెలిపించారు. ఇవాళ మీరు అంత ఇదిగా అంత మెజార్టీతో గెలిపించినా కూడా పాత పద్ధతిలోనే దొంగతనాలు జరుగుతున్నాయి, కొల్లు రవీంద్ర గారు అక్రమాలు చేస్తున్నారు, బెల్ట్ షాపులు నడిపిస్తున్నాడు, ఇవన్నీ అభియోగాలు మోపుతున్నారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీ వైసీపీ కార్పొరేటర్లు, మీ వైసీపీ ఇన్ఛార్జీలు, అలాగే మీ వెనకాల తిరిగే అనుయాయులందరూ కూడా బ్రాందీ షాపులు నడుపుతూనే జీవనం సాగించే వ్యక్తులు ఎక్కువ మంది మీ పార్టీలోనే ఉన్నారు. అలాగే దుర్మార్గాలు చేయాలనుకున్నాం, ఆదాయార్జన కోసం పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి రేషన్ బియ్యాన్ని అక్రమంగా మీరు దోపిడీ చేసి ఆ అక్రమాలు చేయడానికి వెసులుబాటు ఉండాలనే ఉద్దేశంతో చిలకలపూడిలో ఉన్నటువంటి గోడంలో నిల్వ పెంచాల్సిన బియ్యాన్ని సొంత గోడౌన్ కట్టుకుని పొట్లపాలెంలో నీ గోడంలో దాచుకుని ఆ గోడం నుంచి నీ దందా మొదలుపెట్టు. అదంతా కూడా బయటకు వచ్చింది. ఆల్రెడీ విచారణ జరుగుతుంది. మీరు బెయిల్ మీద బయటకు వచ్చి ఇప్పుడు తిరుగుతున్నారు ప్రస్తుతానికి. తర్వాత అదే కేసులో మీరు జైలుకి వెళ్లే పరిస్థితి ఉంటుంది. ఎవరైతే కొల్లు రవీంద్ర గారిని స్టాంప్ అని చెప్పి చెప్తున్నారో
చేస్తుంటే వారం లేక కుక్క వాగుడు వాగుతాను దొరికింది కదా ఓ భయో భయం అని వాళ్ళతో పట్టించుకునే జనాలు లేదు. ఎందుకంటే నేను మర్చిపోతున్నారని ప్రజల్లోకి ఏదో రకంగా వచ్చి నాలుగు వాగుడు వాగేసి వెళ్ళిపోదామని చూస్తున్నావు. ప్రజలు ఎవరో కూడా మర్చిపోరు. నువ్వు రవీంద్ర గారి విషయంలో మాట్లాడటానికి ఏమాత్రం సరిపో. బెల్ట్ షాపులు అవి అంటావు అవి అంటావు, వాళ్ళ టీచర్లని గంజాయి అమ్మించింది, బ్రాండ్ షాపుల దగ్గర పెట్టింది నువ్వు, నీ ప్రభుత్వం కాదా? ఒక వాల్యూ ఇచ్చారు టీచర్లకి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో టీచర్స్కి ఎంత వాల్యూ ఉంది, ఎంప్లాయీస్కి ఎంత వాల్యూ ఉంది?
బందర్ని గంజాయి బందరుగా మార్చేశావు. పోలీస్ స్టేషన్ని దాబేదారుగతనంగా పెట్టుకున్నావు. గవర్నమెంట్ ఆఫీసులను కూడా నానా బేభత్సం చేసి నీ చేతల్లో పెట్టుకున్నావు. కొల్లు రవీంద్ర అలాంటి పనులు ఎప్పుడూ చేయడు. అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి బాటలోనే నడుస్తాడు. ఇవాళ రవీంద్ర గారు చేసే యొక్క కార్యక్రమాలు చూసి వారం లేక ఏటో వాగుతావు అంటావు, అసలు ఎవరికి అర్థం కావట్లేదు నువ్వు చెప్పేది. నువ్వు ఇవాళ రవీంద్ర గారు చేసే వాటిలో ఇది తప్పని ఏదైతే చూపించి మాట్లాడు.
Audio Jungle.